భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత జరుగుతున్నది ప్రయాగ్రాజ్లో మొట్టమొదటి మహాకుంభమేళా. ఇలాంటి మహాకుంభమేళలో తమ పైశాచికత్వాన్ని ప్రదర్శించడానికి కొందరు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఎంత మాత్రం సమర్థనీయం కాదు. మహాకుంభమేళా భారత సంస్కృతికి చిహ్నం. ప్రపంచవ్యాప్తంగా ఇది మన సంస్కృతిని చాటి చెప్తుంది. అటువంటి పండుగపై వివాదాన్ని రగల్చటం వల్ల హిందూ ముస్లింల మధ్య అనవసర వివాదాలు రేకెత్తించిన వారే అవుతారని గుర్తుంచుకోవాలి. అంతేకాదు, ఇది అంతిమంగా మన దేశానికే చెడ్డ పేరును తీసుకొస్తుందనే విషయాన్ని కూడా మరవకూడదు. నానా తూక్ జిహాదులు మాకొద్దు, ఇది మేము చేసుకునే కుంభమేళా, మా నమ్మకానికి ప్రతీక, మీరు కొంచెం దూరంగా ఉండండి అని అంటే ఎక్కడ ఆర్థికంగా పడిపోతామో హిందువులు మమ్మల్ని పట్టించుకోకుంటే, హిందువులు మా దగ్గర కొనడం మానేస్తే, హిందువులు మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తే మా బతుకులు ఎక్కడ బస్టాండ్ పాలవుతాయో అని భయంతో ఈ రోజు కుంభమేళా జరిగే చోట వాగ్భూమి అంది అంటే.